మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు 8919763872.
కౌరవులు మట్టి కుండలో పుట్టారంటారు కదా, అది ఎట్లా సాధ్యమైంది గురుగారు?
<laughs> ఇప్పుడు మీరనే
అది కూడా అప్పటి ఐవీఎఫ్ అనుకోవాలి అది.
ఐవీఎఫ్ అనేది ఇప్పుడు కాదు, ఇదివరకు మట్టి కుండలో పుట్టలేదు వారు. వాళ్ళు గాంధారి గర్భం విచ్ఛిన్నం జరిగిందన్నమాట. గాంధారి గర్భాన్ని అప్పుడు వ్యాసుడు వచ్చి సంరక్షించి ఈ 101 కుండల్లో పెట్టాడు. కుండ అంటే ఘటం, ఘటం అంటే సెల్ ఇంగ్లీష్లో. ఘటోద్భవుడు, ద్రోణుడిని కూడా కుంభసంభవుడు అంటారు.
ఓకే.
కుంభసంభవుడు అంటే కుండలో పుట్టాడు అంటారు అందరూ.
అవును.
అది misconception. That is a cell అన్నమాట, టెస్ట్ ట్యూబ్ అన్నమాట.
okay. అచ్చా అచ్చా.
ఇప్పుడు టెస్ట్ ట్యూబ్ బేబీలు అందరూ కుంభసంభవులే, అందరికీ ఐవీఎఫ్ చేస్తున్నారు కుంభసంభవులు.
అవును. అవును.
ఆ రకంగా అప్పుడు ఆయన ఒక్కొక్కరిని తీసి ఆ పిండాల్ని పరీక్షించాడు. ఇప్పుడు దాన్ని ఏమంటారంటే సొమాటిక్ సెల్స్ అంటారు అన్నమాట. సొమాటిక్ సెల్స్ అంటే కొన్ని కొన్ని అరటి చెట్లు అటువంటి వాటికి అరటిపండు బీజ విత్తనం ఉండదు. అరటిపండు నాటితే అరటి చెట్టు రాదు, దాని రూట్ తీసుకుంటారు, దుంప.
ఓకే. ఓకే.
లేకపోతే ఇంకా టెక్నాలజీ ఏమైందంటే ఆ అరటి చెట్టు కాండం తీసి దాని నుంచి వేర్లు సృష్టించి పుట్టిస్తారు.
అవును.
అది సొమాటిక్ అంటారు అన్నమాట.
అవును.
ఆ రకంగానే ప్రక్రియలో అప్పుడు వేదవ్యాసుడు చేసి వాళ్ళని 101 మందిని పూర్ణ రూపం, శిశు రూపం వచ్చేలాగా ఆయన చేశాడు.
బా బా బా.
సో ఈ టెక్నాలజీ అప్పటి నుంచే ఉన్నది. అట్లాగే ఇంకోటి భారతంలోనే ఇంకోటి ఉంది. భారత యుద్ధం అయిపోయిన తర్వాత అశ్వత్థామ బ్రహ్మశిరోనామకాస్త్రం ప్రయోగిస్తాడు. అప్పుడు ఉత్తరాగర్భంలో ఉన్న శిశువుని చంపేయటానికి వెళ్తుంది. అది ఉత్తరాగర్భంలో ఉన్న అభిమన్యుడి పుత్రుడు, అభిమన్యుడి సంతానం ఉత్తరాగర్భంలో ఉంటే ఆ గర్భంలో ఉన్న శిశువుని కూడా చంపేసే బ్రహ్మశిరోనామకాస్త్రం అశ్వత్థామ ప్రయోగించాడు.
అవును. బా.
That is nothing but laser అన్నమాట. లేజర్ తెస్తే అది విచ్ఛిన్న అయిపోతుంది.
ఓకే.
ఈ గ్రహణ సమయాల్లో కూడా అలాంటి లేజర్ రేస్ వస్తుంటాయి.
అచ్చా అచ్చా. అందుకే.
సో అటువంటి టైంలో బయటికి రాకుండా గ్రహణంలో గర్భిణీలు లోనే ఉండమని చెప్పింది అదనమాట.
ఓ.
సో ఆ లేజర్ దాని నుంచి బ్రహ్మ శిరోనామకాస్త్రం నుంచి కృష్ణుడే విష్ణు రూపంలో వెళ్ళి అటు ఆ పిండాన్ని రక్షించటం ప్లస్ ఈ శిరోనామకాస్త్రాన్ని బయటికి పంపించడం చేశాడు.
ఓకే.
ఇటువంటి అన్ని ప్రక్రియలు ఎప్పటి నుంచో వేదకాలం నుంచి ఉన్నాయి.
గురూజీ ఎంత ట్రై చేసినా, పూజలు చేసినా, డాక్టర్ల దగ్గరికి పోయినా, ఏం చేసినా కొందరికి సంతాన ప్రాప్తి ఉండదు. ఏం చేయాలి వాళ్ళు? అసలు ఎందుకు అలా జరుగుతుంది?
ఇది anapatya yoga చెప్పాం మనం. ఫస్ట్ దైవ దూషణ, దైవ ధిక్కారం ఇటువంటి దైవానికి సంబంధించిన పితృ సంబంధం ఇద్దరికీ అన్ని రకాలుగా పాపాలు చేసిన వాళ్ళకి ఇంక ఈడి వంశం ఉండకూడదు అనే నిర్ణయానికి వచ్చినప్పుడు వారికి ఇటు రకమైన ప్రయత్నం వస్తుంది.
ఓకే.
సో వాళ్ళు సద్గతులు పొందాలంటే కూపస్తటాక మండూకం ఉద్యానం తదా జలదానం అన్నదానంచ అశ్వత్థారోపణం సప్తం ఏతత్ సర్వం సంతాన సమయే వివ అని.
ఓకే.
ఎవరికైతే పిల్లలు ఈ రకమైన దోషాలను పిల్లలు పుట్టట్లేదో వాళ్ళకి సప్త సంతానాలు అని ఉన్నాయన్నమాట.
ఓకే.
కోపం అంటే నదులు, ఇదివరకు నూతులు తవ్వించడం, తటాకం అంటే చెరువులు తవ్వించడం, మండపం అంటే దేవాలయాలు నిర్మించడం, ఉద్యానవనం కూపస్తటాక మండపం ఉద్యానం, ఈ నాలుగు ఎవరైతే ఏర్పాటు చేస్తారో అవి సంతానం ఇచ్చినంత ఫలితం ఇస్తాయన్నమాట.
ఓహ్!
తదా జలదానంచ అన్నదానం, అందరికీ జలదానం, అందరికీ జలదానం చేసి రిజర్వాయర్ నిర్మించి వాటర్ ఫెసిలిటీస్ ఇస్తే అది అన్నదానం.
అచ్చా!
వాళ్ళ పేరుని ఆ వంశాన్ని అన్నదానం చేసి తదా అశ్వత్థారోపణం, అశ్వత్థం అంటే రావి చెట్టు అన్నమాట. ఆ రావి చెట్టుని కానీ మనం పాటామంటే కొన్ని వందల వేల సంవత్సరాలు జీవించుంటాం.
అవును.
సో ఈ రకమైన పనులు 7 పనులు ఎవరైతే చేశారో వాళ్ళు సంతానం పొందిన ఫలితం వస్తుంది.
ఓకే.
సో వాళ్ళకి సద్గతులు కలుస్తాయి.
ఓకే.
ఈ రకమైన సప్త సంతానాల్లో వారు చేసుకుంటే వారికి మళ్ళీ గతులు లభిస్తాయి.
ఓకే. గురుజీ, జాతకంలో పుత్రస్థానం అనేది ఉంటుందా?
సంతాన స్థానమే పుత్రస్థానం.
ఆహా!
ఇదివరకటంటే పుత్రుడు సంతానం అంటే పుత్రుడు పుత్రుడు పురుష, అప్పుడంతా మేలు ఓరియంటెడ్ కనుక పుత్ర పుత్రకామేష్టి పుత్ర సంతానం పుత్రుడే అన్నారనమాట.
ఆహా!
సంతాన స్థానం అని పంచమ స్థానం, ప్రతి జాతకంలో పంచమ స్థానం సంతాన స్థానం.
ఆ!
ఆ సంతాన స్థానంలో పురుష గ్రహాలు పురుష రాశులు ఉంటే వాటిని బట్టి పురుష సంతానం, స్త్రీ రాశులు ఉంటే స్త్రీ సంతానం, అట్లా జరుగుతుంది అన్నమాట.
ఆ! ఓకే.
చెప్పాం కదా, గర్భధారణ సమయానికి ఉపచయ స్థానాల్లో పురుష గ్రహాలు సూర్యుడు కుజుడు గురువు ఉంటే పురుష సంతానం కలుగుతుంది.
అవును. హ్మ్.
చంద్రుడు కుజుడు శుక్రుడు ఉంటే స్త్రీ సంతానం కలుగుతుంది.
ఓకే.
ఆ స్థానాన్ని బట్టి తెలుస్తుంది. ఇక కవలలు కవలలు పడతారు, ట్విన్స్ అన్నమాట.
హ్మ్. హ్మ్.
మీనకన్యా లగ్నాల్లో మీనకన్యా రాసుల్లో సంభోగ సమయానికి గురువు బుధుడు కుజు శుక్రు చంద్రుల ప్రభావం ఉంటే కవలలు పడతారు, ఆడపిల్లలు పడతారు.
హ్మ్. అచ్చచ్చచ్చ! ఓకే.
ధనుస్సు మిథునం రాసుల్లో బుధ గురు సంచారం ఉండి సూర్య కుజ ప్రభావం ఉంటే వాళ్ళకి కవలలు మగపిల్లలు పడతారు.
హ్మ్. ఓకే.
ఆ దిస్వభావ రాసులు అయినప్పుడు ఏం జరుగుతుందంటే ఈ రెండు కాంబినేషన్ మారితే ఒక ఆడ ఒక మగ, అవి కూడా.
ఆ! ఓకే.
సో కవలలు కవలలు ఇద్దరు మగాన, ఇద్దరు ఆడ, లేకపోతే ఆడ మగ, ఇవన్నీ కూడా ఆ పరిస్థితులు బట్టి గ్రహగతులు బట్టి వస్తాయి.
ఆ! ఆ! ఆ!
So దీని అంతటికీ మూలం సంభోగ సమయం, ఆ సమయం.
okay. ఓకే.
అవి తెలుసుకున్నారంటే ఇటువంటివన్నీ కూడా.
ఓకే. గురూజీ మీరు హస్తం కూడా చూస్తారా?
హస్తం అనేది ఇందులో ఒక పార్టు, జ్యోతిష్యంలో ఒక పార్టు.
అచ్చా! జ్యోతిష్యంలో ఒక భాగం. ఓకే.
అది ఇండియన్ కాన్సెప్ట్ కాదు. ఈజిప్ట్లో కైరో అనే అతను దాన్ని డెవలప్ చేశాడు.
అవునా? సంతాన రేఖ అంటారు కదా చేతిలో.
కైరో రేఖలు ఉంటాయి, సంతాన రేఖలు అందరికీ ఉంటాయి, అందరికీ రెండే ఉంటాయి.
ఆ!
ఇక్కడ రెండు చూసి ఇదే చెప్తారు అందరు.
ఆ! ఆ! ఆ!
ఈ స్థానం సంతాన రేఖ, అందరికీ రెండే ఉంటాయి.
ఆ! అవును. ఓకే.
ఇప్పుడు మరి రెండు లేని వాళ్ళు ఉన్నారు, ఒకటి ఉన్న వాళ్ళు ఉన్నారు, 5-6 మంది 10 మందిని కన్న వాళ్ళు ఉంటారు.
అవును. అవును.
కొంతవరకే, అంతవరకు.
అచ్చచ్చచ్చ! వాత, పిత్త, కఫ దోషాలంటారు కదా గురూజీ. వాటి వల్ల కూడా సంతాన ప్రాప్తి ఆలస్యం అయ్యే అవకాశం ఉందా?
మన దేహం ఎలా ఏర్పడుతుంది అనేది ఇందాకే చెప్పుకున్నాం.
ఆ!
భార్యాభర్తలు తల్లిదండ్రులు సంగమించే సమయంలో ప్రతి అంగం శరీరంలో దాన్ని పులకించాలి, దాని నుంచి ఫెనర్మోన్స్ రావాలి.
ఆ! ఆ! అవును.
అవి వచ్చినప్పుడు ఏ లోపాలు లేని వస్తాయి.
హ్మ్.
అట్లా ఎవరికైతే వాళ్ళ దేహంలోనే ఇలాంటి దోషాలు ఉన్నాయో ఆ దోషాలు సంక్రమిస్తాయి.
ఓకే. అరెరే! ఆహా!
సో అందుకే గర్భం దాల్చిన తర్వాత ఈ ట్యాబ్లెట్స్ అవి ఇస్తూ ఉంటుంటారు.
ఆ!
ఈ దానికి సంబంధించిన పెరగటానికి కాల్షియం ట్యాబ్లెట్స్ అని, ప్రోటీన్ అటువంటివి ఇస్తూ ఉంటారు అన్నమాట.
ఓకే. అవును. పోలీసు. అవునవును.
సో వీళ్ళకి ఎవరన్నా అలాంటి లోపాలు ఉంటే, దేహంలో ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళు ఆ వైద్యులకి చెప్తే వాళ్ళు దానికి తగిన మందులు ఇస్తారు.
ఆ! ఆ!
అట్లాగే ఎవరికైతే ఈ దోషాలు ఉన్నాయో వాళ్ళు ఈ జ్యోతిష పరంగా చేసి వారు ఏ పూజలు చేసుకుంటే ఆ దోష నివారణ అవుతుంది.
ఆ! ఓకే.
కొంతమంది జెనెటిక్ ఆస్మా ఉంటుంది, ఆస్మా పిల్లలకు వచ్చేస్తుంది.
ఆ! అవును.
అలా అనమాట.
అవును.
ఒబేసిటీ అటువంటివి ఉంటాయి, అవి పిల్లలకు వచ్చేస్తాయి.
హ్మ్.
సో ఏ గ్రహాల కారణం, దాని పరిహారం వీళ్ళు చేసుకుని మళ్ళీ పిల్లలకు రాకూడదంటే వాటికి తగిన పరిహారాలు చేసుకుంటే వారి జన్మజాతకాలే పరిశీలించుకుంటే దానికి కూడా వచ్చే చెప్పచ్చు.
ఓకే. ఓకే. గురువుగారు అంతా బాగానే ఉంది. సరే పిల్లలు పుట్టట్లేదు. ఏం చేయాలో తెలియట్లేదు. దత్తత తీసుకున్నారు. మంచిదేనా దత్తత తీసుకుని పిల్లల్ని పెంచుకోవడం అనేది?
సంతానంలో 12 రకాలు, అదొక రకం.
అచ్చా! దత్తత.
క్రీతుడు చెప్పాను కదా, క్రీతుడు, కృత్రిముడు, అపవిత్రుడు.
ఆ! హ్మ్. హ్మ్. ఓకే.
క్రీతుడు అంటే డబ్బులు ఇచ్చి కొనుక్కున్నవాడు,
ఆ! ఓకే.
కృత్రిముడు అంటే ఎలిజిబుల్ అనమాట, అంత సమర్థుడైన కొడుకుని ఇంచుమించు అతను పెళ్లి వయసుకు వచ్చిన వాడిని దత్తం చేసుకోవటం అనమాట.
హ్మ్. ఆ! అవును. ఓకే.
అది అపవిత్రుడు అంటే అనాథ, ఎవరు లేని అనాథ శరణాలయానికి వెళ్ళి తెచ్చుకుని పెంచుకోవటం, అవి ఒకటి.
హ్మ్. ఓకే. రైట్. గురుగారు మహాశివరాత్రి రోజు ఏమైనా ప్రత్యేక పూజలుంటాయా సంతానం కలగడానికి? ఏం చేయాలి మహాశివరాత్రి రోజు?
విశ్వానికి అందరూ తల్లిదండ్రులు పార్వతీ పరమేశ్వరులే.
యెస్.
జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరం.
పరమేశ్వరం.
అది లింగాకారం యోని తల్లిదండ్రులకి ప్రతీక. వాళ్ళు ఏ కులం కానీ, మతం కానీ, దేశం కానీ, ప్రాంతం కానీ అల్టిమేట్గా జనరేషన్ అనేది ఆ రెండు పార్ట్లే.
హ్మ్. అవును.
సో ఆ రెండు పార్ట్లని తల్లి తండ్రి స్వరూపంగానే ఆరాధిస్తారు. సో ఆ రోజు కూడా చెప్పాను కదా, ఇలా పితృదోషాలు అటువంటి ఏమన్నా ఉండి దేహజాత దోషాలు కూడా ఉంటే అటువంటి అన్నీ తొలగటానికి, అవన్నీ పరిహరించబడటానికి ఏ పూజలు ఏమీ చేయలేని వాళ్ళు ఆ రోజైనా శివుణ్ణి తలుచుకుని ఈ
హ్మ్.
పితృదేవతలకి ఈ దానాలు అవి ఇచ్చే వాళ్ళు సంతోషించిన సంతానం ఇస్తారు.
ఓకే.
అది దాని పరమార్థం.